హలో అండి, blouse యొక్క ఫ్రంట్ పార్ట్లో ఇక్కడ ఫస్ట్ హుక్స్ ఫస్ట్ కాజా దగ్గర నుండి ఇట్లా గుంజినట్టు రావడము, లేదంటే ఇక్కడ ముడతలు వస్తున్నాయి అని అంటున్నారు. ఈ ముడతలు అనేవి రాకుండా blouse యొక్క ఫ్రంట్ పార్ట్ పర్ఫెక్ట్గా అద్దినట్టుగా కుదరాలి అంటే blouse యొక్క ఫ్రంట్ పార్ట్ ఏ విధంగా కట్ చేయాలి అనేది మనం చూద్దాం. సో ఇక్కడ ఆల్రెడీ blouse యొక్క వెనకాల పార్ట్ అయితే మనం కట్ చేసుకున్నాం, అవునా? ఇప్పుడు ఈ blouse యొక్క వెనకాల భాగంని ఇక్కడ ఈ బొద్దు పార్ట్ ఉంది చూడండి, ఈ బొద్దు పార్ట్కి ఇలా స్ట్రైట్గా వేసినాం అనుకోండి, దీన్ని స్ట్రైట్ కట్ blouse అంటాం. కానీ మనం ఇలా క్రాస్లో పెట్టేసినాం అనుకోండి, దీన్ని ఏమంటాం మనం? క్రాస్ కట్ blouse అంటాం. చూడండి, ఇక్కడ నెక్ పార్ట్ ఉంటుంది కదా, ఈ ప్లేస్లో మనకు కట్ అవుతుంది కదా అంటే ఏం ప్రాబ్లం లేదు, ఎందుకంటే ఇక్కడ మనం నెక్ అనేది కట్ చేస్తాం. ఇక్కడ మనకి క్లాత్ అనేది సరిపోయింది కాబట్టి ఇక్కడ ఏం ప్రాబ్లం లేదు. ఒకవేళ క్లాత్ సరిపోకపోతే ఏ విధంగా చేయాలి అంటే ఖచ్చితంగా అతుకులు అనేవి పడితే అతుకులు అనేవి వేసేసుకోవాలి. ఇప్పుడు ఏం చేసినాం మనం, యాజ్ it ఈజ్గా blouse యొక్క వెనకాల పార్ట్ ఏ విధంగా ఉందో అదే విధంగా మార్కింగ్ అయితే పెట్టేసుకున్నాం. చూడండి, ఇక్కడ సేమ్ యాజ్ it ఈజ్గా మార్కింగ్ పెట్టుకున్న తర్వాత ఫస్ట్ ఏ సైజ్ blouse అయినా కానివ్వండి, ఏ సైజ్ బ్లౌజ్కైనా ఇక్కడ కింది నుండి 2 ఇంచులకి మార్కింగ్ అయితే తీసేసుకోండి. అది పెద్ద సైజ్ blouse అయినా చిన్న సైజ్ blouse అయినా ఏ సైజ్ blouse అయినా కింది నుండి 2 ఇంచులకి మార్కింగ్ తీసేసుకొని ఇక్కడ ఒక లైన్ అయితే మార్క్ పెట్టేసుకోండి. ఈ విధంగా లైన్ మార్కింగ్ తీసుకున్న తర్వాత ఫస్ట్ మనం ఏం చేయాలి, ఇక్కడ నెక్ అయితే మార్కింగ్ పెట్టేసుకోండి. ఈ నెక్ కోసం కొలత blouse యొక్క నెక్ ఎంత ఉంటే అంత తీసేసుకోండి. మరి అది హుక్స్ సైడ్ తీసుకోవాలా కాజా సైడ్ తీసుకోవాలా అంటే ఎటు సైడ్ తీసుకున్న ప్రాబ్లం అయితే ఏం లేదు. ఇక్కడ కింద ఇక్కడ ఉంది కదా, ఇక్కడ నుండి ఇలా కరెక్ట్గా పెట్టేసుకోండి. ఇలా కొంచెం రౌండ్గా వచ్చే విధంగా మనం హ్యాండ్స్తో ఫింగర్స్తోని కరెక్ట్గా రౌండ్గా పెట్టేసుకోండి. ఇప్పుడు ఇక్కడ రౌండ్ కనబడుతుంది కదా మీకు, ఎక్కడి వరకు ఉంది, ఈ ప్లేస్ వరకు ఉంది. సో దీనికంటే ఒక పావించు పైకి మార్కింగ్ పెట్టేసుకోవాలి. ఈ పావించు దేనికి, హెమ్మింగ్ కోసం తీసేసుకోండి. ఇప్పుడు ఈ విధంగా తీసుకున్న తర్వాత ఫస్ట్ మనం ఒక స్క్వేర్ బాక్స్ అయితే మార్కింగ్ పెట్టేసుకున్న తర్వాత ఇక్కడ ఈ మూల ఉంది కదా, ఈ మూల దగ్గర నుండి 1.5 ఇంచ్కి మార్కింగ్ తీసేసుకొని సైడ్కి ఒక పావించు ఎక్కువ తీసుకోవాలి. ఎందుకు ఈ విధంగా పావించు ఎక్కువ తీసుకోవాలి అంటే మనకి నెక్ అనేది కరెక్ట్గా రౌండ్గా యూ షేప్ లాగా వస్తుంది. ఈ విధంగా ఒక లైన్ తీసేసుకొని ఈ ప్లేస్లో మాత్రం ఇలా తీసేసుకోండి. ఓకే, కరెక్ట్గా యూ షేప్ వచ్చేస్తుంది. ఓకే, ఇప్పుడు ఈ విధంగా తీసుకున్న తర్వాత ఇప్పుడు ఈ కొలత blouse అయితే మనకి కరెక్ట్గా ఉంది అని చెప్పిండ్రు. సో కొలత blouse కరెక్ట్గా ఉన్నప్పుడు దీంతో మనం కొలతలు అయితే తీసుకుందాం. లేదు అని అనుకుంటే కూడా ఏ విధంగా తీసుకోవాలి అని అంటే ఇప్పుడు కింది నుండి 2 ఇంచులకి మార్కింగ్ తీసుకున్నాం కదా, ఈ విధంగా తీసుకున్న తర్వాత మన blouse యొక్క నడుము కొలత ఎంత ఉందో చూసుకోవాలి. blouse యొక్క నడుము కొలత ఏ విధంగా తీసుకుంటాం, కింద హుక్స్ కింద కాజా దగ్గర నుండి ఈ పట్టేసుకొని నడుము కొలత తీసేసుకోవాలి. ఇప్పుడు ఈ blouse యొక్క నడుము కొలత చూడండి, ఇప్పుడు ఇది 28.5 ఇంచులు అయితే ఉంది. సో నడుము కొలత 30 ఇంచుల కంటే తక్కువ ఉందా ఎక్కువ ఉందా చూసుకోండి. 30 ఇంచుల కంటే తక్కువ ఉంటే ఈ లైన్ నుండి కిందికి ఒక హాఫ్ ఇంచు మార్కింగ్ పెట్టేసుకోండి. ఒకవేళ 30 ఇంచుల కంటే ఎక్కువ ఉంటే ఎట్లా తీసుకోవాలి మరి అంటే 1 ఇంచు మార్కింగ్ తీసేసుకోండి. ఈ విధంగా తీసుకున్న తర్వాత ఇక్కడ నుండి ఇక్కడికి ఏ సైజ్ బ్లౌజ్కైనా 2.5 ఇంచులకి మార్కింగ్ తీసుకోండి. ఓకే, ఏ సైజ్ blouse అయినా 2.5 ఇంచులు మార్కింగ్ తీసుకున్న తర్వాత నెక్స్ట్ ఇక్కడ నుండి ఇక్కడికి మనం మార్కింగ్ చేసేదాన్ని ఏమంటామంటే మెయిన్ డాట్ అంటాం. ఈ మెయిన్ డాట్ యొక్క పొడుగు నడుము కొలత 30 ఇంచుల కంటే తక్కువ ఉంటే 2.5 ఇంచులు ఉండాలి, 30 కంటే ఎక్కువ ఉంటే 2.75 ఇంచులు ఉండాలి. ఇక్కడ 30 కంటే తక్కువ ఉంది కాబట్టి 2.5 ఇంచులకి మార్కింగ్ తీసాను. కరెక్ట్గా మధ్యలోకి ఈ విధంగా మార్కింగ్ అయితే పెట్టేసుకున్నాం. ఇప్పుడు ఇది ఇక్కడ నుండి ఇక్కడికి ఎంత పొడుగులో ఉంది, 3.75 ఇంచులు. సేమ్ అదే 3.75 ఇంచులకి ఒక లైన్ అయితే పైన పెట్టేసుకున్నాం. ఇది వచ్చేసి మనము చెస్ట్ పాయింట్ని చూపించడానికి ఈజీగా ఉంటుంది. ఈ విధంగా తీసుకున్న తర్వాత ఇది ఇప్పుడు మనం ఏమంటాం, మెయిన్ డాట్ అంటాం. ఈ మెయిన్ డాట్ యొక్క పొడుగు 2.5 ఇంచులు ఉండాలి. ఈ 2.5 ఇంచులు తీసేసుకొని ఇలా మార్కింగ్ పెట్టేసుకుంటే మనకి blouse యొక్క ఫ్రంట్ పార్ట్ అనేది పర్ఫెక్ట్గా కుదురుతుంది. ఓకేనా? ఇప్పుడు ఇటు సైడ్ ఏంటి, ఇటు సైడ్ హుక్స్ కాజా పట్టీలు. ఈ హుక్స్ కాజా పట్టీ కోసం ఇక్కడికి ఈ కింది నుండి 2 ఇంచుల లైన్ నుండి పైకి ఒక 1 ఇంచు మార్కింగ్ తీసేసుకోండి. అదేవిధంగా ఇటు సైడ్కి హాఫ్ ఇంచు మార్కింగ్ పెట్టేసుకోండి. ఓకే, ఇప్పుడు ఈ పాయింట్ని మనం ఈ విధంగా స్కేల్తో కలిపేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు ఇదేంటి మనకి blouse యొక్క ఫ్రంట్ పార్ట్ పొడుగు అని అంటాం. నెక్స్ట్ ఇక్కడ ఒక డాట్ వచ్చేసింది. మళ్ళీ నెక్స్ట్ ఈ ప్లేస్లో కూడా ఒక డాట్ రావాలి కదా, ఈ డాట్ కోసం పైన కుట్టు కోసం వదిలేసి ఇది ఎంత పొడుగు ఉందో అంత పొడుగులోకి కరెక్ట్గా మధ్యలోకి మార్కింగ్ అయితే పెట్టేసుకోండి. ఈ విధంగా మార్కింగ్ పెట్టేసుకుంటే ఇది వచ్చేసి మనకి సెకండ్ డాట్. దీని ఒక పొడుగు ఎంత ఉండాలి అంటే దీని ఒక పొడుగు 2.5 ఇంచులు తీసేసుకొని సైడ్కి పావు పావు ఇంచు ఉండే విధంగా ఈ డాట్ అనేది స్టిచ్ చేసుకోవాలి. ఇది వచ్చేసి మనకి సెకండ్ డాట్. నెక్స్ట్ ఇంకొక థర్డ్ డాట్ ఏంటి, ఇది కుడతాం కదా, ఇది కుట్టిన తర్వాత ఆటోమేటిక్గా మనకి ఇక్కడ థర్డ్ డాట్ అనేది తెలుస్తుంది. ఇక్కడ వచ్చేసి మనకి ట్రయాంగిల్ షేప్ లాగా ఉండే విధంగా చూసుకోండి. ఇది వచ్చేసి మనకి ఏంటి థర్డ్ డాట్. నెక్స్ట్ ఇంకోటి ఏంటి ఫోర్త్ డాట్. ఇది వచ్చేసి మనకి ఆప్షనల్, కావాలి అంటే పెట్టుకోండి, లేదు అంటే అవసరం లేదు. ఇట్లా స్ట్రైట్గా అయితే తీసుకోవద్దు, కింది నుండి క్రాస్లా ఈ విధంగా తీసేసుకోండి. ఇది వచ్చేసి మనకి ఫోర్త్ డాట్. సైడ్కి ఎంత తీసుకోవాలి అంటే సేమ్ ఇక్కడ కూడా సైడ్కి పావు పావు ఇంచు డిఫరెన్స్తో తీసుకుంటే సరిపోతుంది, ఎక్కువైతే అవసరం లేదు. ఈడ కూడా సేమ్ అంతే, పావు ఇంచు డిఫరెన్స్ తీసుకోవాలి. ఈ విధంగా తీసుకున్న తర్వాత చాలామంది ఏమంటారు, హుక్స్ కాజా పట్టీ మధ్యలో గ్యాప్ వస్తుంది అంటారు. సో హుక్స్ కాజా పట్టీ మధ్యలో గ్యాప్ రాకుండా ఉండాలి అంటే ఇటు సైడ్కి ఒక పావించు తీసుకోండి. ఇటు సైడ్కి పావించు తీసుకొని ఈ గల్లా దగ్గర ఎక్స్ట్రా తీసుకోకండి. ఇలా క్రాస్లు తీసుకోవడం వల్ల మనకి ఏదైతే ప్లేస్ వస్తుందో ఆ ప్లేస్ రాకుండా పర్ఫెక్ట్గా కుదురుతుంది. నెక్స్ట్ ఇప్పుడు నడుము కొలత ఎంత ఉందన్నాం, 28.5, అంటే 30 కంటే తక్కువ ఉంది కదా, ఇక్కడ ఒక హాఫ్ ఇంచు తీసేసుకోండి. ఒకవేళ 30 కంటే ఎక్కువ ఉందనుకోండి, 30 కంటే ఎక్కువ ఉండి హెవీ చెస్ట్ ఉంటే ముప్పావు ఇంచు 1 ఇంచు కూడా తీసుకోవచ్చు. ఇలా తీసేసుకొని ఇలా క్రాస్గా లైన్ అయితే మార్కింగ్ పెట్టేసుకోండి. ఈ విధంగా పెట్టేసుకోవడం వల్ల మనకి సైడ్ జాయిన్ చేసేటప్పుడు ప్రాబ్లం అయితే రాదు. ఇది వచ్చేసి మనము ఏ విధంగా తీసుకోవాలి అనేది మీకు అర్థమైంది కదా. చంక కొలత మనం ఇంతకుముందు ఈ blouse యొక్క ఫ్రంట్ పార్ట్ కట్ చేసుకునేటప్పుడు చంక కొలత తీసుకున్నాం, అదే విధంగా ఇక్కడ కూడా తీసుకోవాలి. ఏ విధంగా అంటే ఇప్పుడు స్క్వేర్ బాక్స్ మార్కింగ్ చేసుకున్న తర్వాత ఇది వచ్చేసి మనకి చూడండి, ఇది ఫిట్టింగ్ కదా. ఈ ఫిట్టింగ్ దగ్గర నుండి 1 ఇంచ్కి మార్కింగ్ పెట్టేసుకోండి. ఫిట్టింగ్ దగ్గర నుండి 1 ఇంచ్కి మార్కింగ్ పెట్టుకున్న తర్వాత ఇప్పుడు ఇది ఎంత డిస్టెన్స్ ఉంది, ఇక్కడ వరకు 2.2 ఇంచుల డిస్టెన్స్లో ఉంది. సేమ్ అదే 2.2 ఇంచుల డిస్టెన్స్ ఇక్కడ కూడా తీసుకోవాలి. ఓకేనా? ఈ విధంగా తీసుకున్న తర్వాత ఇక్కడ నుండి ఇటు ఒక పావు ఇంచు ఎక్కువ తీసుకోవాలి. ఎందుకోసం అంటే blouse యొక్క ఫ్రంట్ పార్ట్లో మనకి ముడతలు వస్తాయి కదా, ఆ ముడతలు అనేవి రాకుండా ఉండాలి అంటే ఇప్పుడు ఈ పాయింట్ నుండి ఇక్కడ ఈ మూల ఎంత ఉండాలి మరి అంటే ఈ మూల వచ్చేసి 1 ఇంచ్ ఉండాలి. ఇప్పుడు ఈ పాయింట్ని కలుపుకుంటూ రౌండ్గా తీసుకోండి. నెక్స్ట్ ఇక్కడ పావించు ఎక్కువ తీసుకొని ఇట్లా తీసుకున్నాం కదా, ఈ పాయింట్ నుండి మనకి ఇలా కలిపేసుకుంటే మనకి blouse యొక్క ఫ్రంట్ పార్ట్లో ముడత అనేది రాదు. అదేవిధంగా ఇక్కడ చెస్ట్ దగ్గర నుండి గల్ల వరకు కూడా ఇట్లా గుంజినట్టు రాకుండా గీతలు అనేవి రాకుండా blouse అనేది పర్ఫెక్ట్గా కుదురుతుంది. నెక్స్ట్ ఇక్కడ ఏంటి, మనం blouse యొక్క ఫ్రంట్ పార్ట్లో భుజ గల్లా అనేది జారకుండా ఉండాలి అంటే క్రాస్లా కట్ చేసుకున్నాం కదా, ఇట్లా ఇట్లా క్రాస్లా కట్ చేసుకోవాలి అని చెప్పినాను కదా. మరి ఇక్కడ కూడా కట్ చేసుకోవాలా వద్దా అంటే ఇక్కడ కూడా క్రాస్లా కట్ చేసేసుకోండి. ఈ విధంగా క్రాస్లా కట్ చేసుకుంటే మనకి కరెక్ట్గా వస్తుంది. ఫస్ట్ ఇదైతే మనం కట్ చేసుకుందాం. ఈ ప్లేస్లో రౌండ్గా కట్ చేసేసుకోండి. ఇక్కడ చూడండి గల్ల, ఈ బ్లూ కలర్ది మార్కింగ్ పెట్టేసినాం కదా, ఇది వచ్చేసి మనకి లోపల సైడ్ గల్ల. ఓకే, ఇప్పుడు ఇది వచ్చేసి మనకి blouse యొక్క ఫ్రంట్ పార్ట్. ఇప్పుడు ఆల్రెడీ మనం హ్యాండ్స్ అయితే కట్ చేసుకున్నాం కదా, ఇప్పుడు ఈ హ్యాండ్స్తోని చెక్ చేసుకుందాం. ఫ్రంట్ పార్ట్లో ఇక్కడ కూడా మనం హ్యాండ్స్ కట్ చేసుకున్నాం కదా, హ్యాండ్స్ కట్ చేసుకున్నప్పుడు ఏ విధంగా కట్ చేసుకోవాలి అనేది లింక్ అనేది నేను డిస్క్రిప్షన్లో యాడ్ చేస్తాను, ఒకసారి చూడండి. ఇక్కడ కూడా మనం జాయింట్ చేసేటప్పుడు కరెక్ట్గా ఉండాలి ఫిట్టింగ్ అనేది. చూడండి పైన ఇక్కడ హాఫ్ ఇంచ్ అనేది వదిలేస్తున్నాను. ఈ విధంగా వదిలేసి ఇలా కరెక్ట్గా వస్తుందా రావట్లేదా, ఫిట్టింగ్ అనేది కరెక్ట్గా వస్తుందా రావట్లేదా చెక్ చేసుకోండి. పైన హాఫ్ ఇంచ్ వదిలేసి చూడండి కరెక్ట్గా వచ్చింది కదా, మనకి ఎక్కడ కూడా ముడత అనేది లేకుండా కరెక్ట్గా వచ్చేసింది. ఇప్పుడు ఇక్కడ మనం సైడ్గా జాయిన్ చేసేటప్పుడు కూడా కరెక్ట్గా వస్తుంది. ఈ విధంగా స్టిచ్ చేయడం వల్ల ఈ హ్యాండ్స్కి లోతు, అదేవిధంగా మనకి ఫ్రంట్ పార్ట్కి యొక్క లోతు తీయడం వల్ల మనకి ఎక్కడ కూడా చంక భాగంలో ముడత అనేది రాకుండా blouse అనేది పర్ఫెక్ట్గా కుదురుతుంది. అదేవిధంగా ఇక్కడ ముడత లేకుండా పర్ఫెక్ట్గా కుదిరితే ఇక్కడ మనకి ముడత కూడా ఎక్కడ కూడా రాకుండా కుదురుతుంది. నెక్స్ట్ ఏంటి, దీనికి పెద్ద పట్టీలు ఏ విధంగా కట్ చేసుకోవాలి, పెద్ద పట్టీలు కట్ చేసుకునేటప్పుడు ఈ సైజు ఏ విధంగా సెట్ చేసుకోవాలి అనేది చూద్దాం.
సో మరి పెద్ద పట్టీలు ఎక్కడ కట్ చేసుకోవాలి అంటే blouse అంతా కట్ చేసుకున్న తర్వాత మనకి ఎక్కడ ప్లేస్ అనేది ఉంటే అక్కడ కట్ చేసుకుంటే సరిపోతుంది. సో ఇక్కడ మనకి కింద స్ట్రైట్ క్లాత్ అయితే ఉంది కదా, ఇక్కడ కట్ చేసేసుకుందాం. దీనికోసం అయితే ఫస్ట్ ఒక లైన్ మార్కింగ్ పెట్టేసుకున్న తర్వాత నేను దీనికి కూడా పైన మార్జిన్ అనేది తీసుకుంటున్నా. ఎంత మార్జిన్ తీసుకుంటున్నా అంటే ఒక హాఫ్ ఇంచ్ మార్జిన్ అనేది తీసుకుంటా. ఎందుకోసం అంటే ఎప్పుడు కూడా పైన సైడ్ మెయిన్ ఫ్యాబ్రిక్ ఉండాలి, లోపల సైడ్ వచ్చేసి లైనింగ్ ఉండాలి. అందుకోసం ఇవి రెండు కలిపి కుట్టినప్పుడు ఈ విధంగా హాఫ్ ఇంచ్ అనేది లోపలికి వెళ్ళిపోతుంది కాబట్టి. నెక్స్ట్ ఇటు సైడ్కి వచ్చేసి మనకి హుక్స్ కాజా సైడ్, ఇటు వచ్చేసి మనకి సైడ్ జాయింట్ సైడ్. మరి ఇది ఎంత పొడుగు ఉండాలి అంటే blouse యొక్క వెనకాల భాగం ఎంత పొడుగు ఉందో అంత పొడుగు అయితే మనం ఇక్కడ తీసుకోవాలి. ఇది వచ్చేసి మనకి blouse యొక్క వెనకాల భాగం పొడుగు చూడండి, ఎక్కడ నుండి ఇక్కడ నుండి ఇక్కడ వరకు ఉంది. ఈ విధంగా తీసుకున్న తర్వాత ఇప్పుడు ఇదేంటి హుక్స్ కాజా సైడ్ కదా, ఈ హుక్స్ కాజా సైడ్ వరకు ఇది వచ్చేసి మనకి 3.5 ఇంచులు అయితే ఉండాలి. ఇటు సైడ్కి ఎంత తీసుకోవాలి అంటే ఇటు సైడ్కి 3 ఇంచులు తీసేసుకోండి. అదేవిధంగా ఇప్పుడు ఇది వచ్చేసి మనకి blouse యొక్క ఫ్రంట్ పార్ట్. ఈ blouse యొక్క ఫ్రంట్ పార్ట్లో ఈ మెయిన్ డాట్ అనేది ఈ హుక్స్ కాజా పట్టీ నుండి ఎంత డిస్టెన్స్లో ఉంది, పావు తక్కువ 4 ఇంచుల డిస్టెన్స్లో ఉంది. సేమ్ అదే పావు తక్కువ 4 ఇంచులకి మార్కింగ్ అయితే పెట్టుకోవాలి. ఈ పావు తక్కువ 4 ఇంచుల దగ్గర 2.5 ఇంచులు లేదు అంటే 2.25 ఇంచులు తీసేసుకోండి. ఇప్పుడు ఈ విధంగా కనుక కలిపేసుకున్నాం అనుకోండి, మనకి ఫ్రంట్ పార్ట్ కరెక్ట్గా కుదురుతుంది. ఇదేంటి మనం దీన్ని ఏమంటాం, షేప్ బెల్ట్ అంటాం కదా, షేప్ బెల్ట్ పర్ఫెక్ట్గా కుదురుతుంది. ఇప్పుడు మీరు ఈ విధంగా కట్ చేసుకున్నప్పుడు కూడా సైడ్ జాయిన్ చేసేటప్పుడు ప్రాబ్లం అవుతుంది అని అంటున్నారు, అవునా? సో ఆ సైడ్ జాయిన్ చేసేటప్పుడు ప్రాబ్లం కాకుండా ఏ విధంగా ఉంటుంది అనేది చూద్దాం చూడండి. ఇప్పుడు ఇది చూడండి, ఇక్కడ ఆల్రెడీ మనం కుట్టు ఇదైతే ఇట్లా కుట్టేస్తాం, రైట్? అప్పుడు మనకి ఇదైతే కరెక్ట్గా సరిపోతుంది. చూడండి, ఈ విధంగా కరెక్ట్గా సరిపోతుంది. ఇప్పుడు ఇక్కడ కుట్టు పెట్టేసరికి చూడండి, ఇక్కడ ఒక హాఫ్ ఇంచు కుట్టు, ఇక్కడ ఒక హాఫ్ ఇంచు కుట్టు వచ్చేసి ఈ విధంగా లోపలికి వెళ్ళిపోతుంది. ఓకే, ఇప్పుడు మనం blouse యొక్క వెనకాల భాగంతో ఒకసారి చెక్ చేద్దాం. ఇదిగోండి ఇక్కడ చూడండి, ఇక్కడ కిందిది ఒక హాఫ్ ఇంచు, పైది ఒక హాఫ్ ఇంచు పోయింది. పోయిన తర్వాత ఇక్కడ పైన జాయింట్ చేస్తాం కదా, ఇదిగోండి ఇక్కడ పైన జాయింట్ చేసిన తర్వాత ఇక్కడ మనకి ఇది ఎంత పొడుగు ఎక్కువ వచ్చింది, ఇక్కడ ఇది వచ్చేసి మనం కుట్టు పెడతాం. కుట్టు పెట్టినాక ఇక్కడ మధ్యలో ఇంకెంత డిస్టెన్స్ ఉంది, ఒక హాఫ్ ఇంచ్ డిస్టెన్స్ ఉంది, అవునా? ఈ హాఫ్ ఇంచ్ డిస్టెన్స్ కోసం మధ్యలో మనం ఇక్కడ డాట్ అనేది స్టిచ్ చేస్తాం కదా. ఇప్పుడు ఇక్కడ డాట్ అనేది స్టిచ్ చేసినప్పుడు ఒక హాఫ్ ఇంచ్ అనేది లోపలికి వెళ్ళిపోతుంది. అప్పుడు ఈ హాఫ్ ఇంచ్ అనేది లోపలికి పోయినప్పుడు ఏంటి, మనకి కరెక్ట్గా వెనకాల భాగము ముందు భాగము రెండు కూడా కరెక్ట్గా మ్యాచ్ అవుతాయి. చూడండి, మీకైతే ఎలాంటి ప్రాబ్లం అయితే రాదు. ఒకసారి ఇక్కడ ఇటు సైడ్ కూడా చూడండి, మీకు ఇంకా నేనేమైనా ఎక్స్ట్రా మలిచిందా అనేది కూడా మీకు తెలుస్తుంది కదా. ఇదిగోండి కింద ఖర్చు కోసం పోతే ఇది చూపించడం అయితే కొంచెం ఇబ్బంది ఉంది.